Hello everyone, me శ్రవంతిని. Welcome back to my channel Sravanthi Narla cooking recipes. Today recipe వచ్చేసి గుత్తి వంకాయ మసాలా కర్రీని చూపించబోతున్నా. ఈ గుత్తి వంకాయను చాలా రుచిగా, మరింత టేస్టీగా, సులువుగా చూపించబోతున్నాను. గుత్తి వంకాయ కర్రీ చేయడం చాలా పెద్ద ప్రాసెస్ అని అనిపిస్తుంది కదా, కాబట్టి నేను చూపించినట్లు ట్రై చేయండి. చాలా సింపుల్గా చాలా టేస్టీగా అయిపోతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఇక్కడ ఫ్రెష్ వంకాయలు నేను ఒక 250 గ్రామ్ పావు కిలో వరకు తీసుకున్నాను. తీసుకున్న తర్వాత వీటినైతే ఈ విధంగా 4 ముక్కలుగా కట్ చేసేసుకొని ఇప్పుడు సాల్ట్ వాటర్లో వేసి పక్కన పెట్టేసుకున్నాను. సాల్ట్ వాటర్లో వేయడం వల్ల ఎంతసేపు అయినా వంకాయలు అనేటివి నల్లబడకుండా ఉంటాయి. ఇప్పుడు ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక పెద్ద బౌల్లో ఇక్కడ ఒక హాఫ్ కప్పు వరకు పల్లీలు వేసి లైట్గా వేయించాలి. ఆ తర్వాత 2 లవంగాలు, 2 ఇలాయచి, కొద్దిగా దాల్చిన చెక్క, బండపువ్వు వేసి ఒక 5 నిమిషాలు వేయించిన తర్వాత ఒక 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అవి కూడా ఒక 2 మినిట్స్ వేగిన తర్వాత ఒక 3 టేబుల్ స్పూన్ వరకు నువ్వులు కొంచెం చిటపడలాడేంత వరకు వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మిక్సీ జార్లోకి తీసుకుని ఒక 5 నిమిషాలు చల్లారనివ్వాలి. ఆ తర్వాత ఇందులోకి కొద్దిగా చింతపండు, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇలా కట్ చేసిన ఆనియన్స్, రుచికి సరిపడా సాల్ట్, చిల్లీ పౌడర్, ధనియా పౌడర్, జీరా పౌడర్ వేసేసుకొని వాటర్ పోయకుండా ఇలా మనం మంచిగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మనం చక్కగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒకసారి అంతా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇలా చిన్న కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసుకొని వీటిని ఒక్కసారి కలుపుకొని క్యాప్ పెట్టేసి వాటర్ పోయకుండా ఈ టమాటా తోటే మనకు చక్కగా పేస్ట్ అనేది తిక్కుగా వచ్చేస్తుంది. చూడండి, ఒక్క చుక్క కూడా వాటర్ పోయలేదు. ఈ విధంగా పట్టుకున్నాం కదా, ఆల్రెడీ మనం కట్ చేసుకున్న వంకాయలలో ఈ స్టఫ్ను మొత్తం నింపేసుకోవాలి. ఇలా నింపేసుకొని ఇప్పుడు పక్కన పెట్టేసుకోవాలి. మిగతాదంతా ఒక్కసారి మనం వేరే బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక పెద్ద గిన్నె కానీ కడాయి కానీ తీసుకొని అందులో తగినంత ఆయిల్ వేసుకోవాలి. కొంచెం గుత్తి వంకాయ అంటే ఆయిల్ ఎక్కువగా పడుతుంది కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువగా వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, మనం స్టఫ్ చేసుకున్న గుత్తి వంకాయలు ఒక్కొక్కటి నెమ్మదిగా వేసేసుకొని 1 టేబుల్ స్పూన్ పసుపు, కొంచెం వంకాయలు ఆయిల్లో ఫ్రై చేసుకోవడానికి ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసేసుకొని ఇలా చక్కగా పై పైన ఒకసారి కలుపుకోవాలి. మనం ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత మిగతా గ్రేవీ పేస్ట్ అంతా ఇందులోకి వేసేసుకొని ఒకసారి వాటిని చక్కగా అంతా కలిసే విధంగా కలుపుకొని ఒక 10 నిమిషాలు మూత పెట్టేసుకోవాలి. మనం 10 నిమిషాల తర్వాత మీరు వంకాయల్ని తిరిగి చూడండి, 80% చక్కగా కుక్ అయిపోతాయి. వీటిని మరొకసారి కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ పోసేసి మంచిగా మెత్తబడేంత వరకు మనం ఉడికించాలి. మీరు గ్రేవీ చిక్కగా అనుకుంటే కొంచెం చిక్కగా ఉంచుకోండి, కొంచెం పలసగా అనుకుంటే వాటర్ పోసుకోండి. ఇలా మనం ఆయిల్ పైకి తేలేంత వరకు ఈ ముద్ద వంకాయనైతే మనం masala vankaya ని అయితే చక్కగా ఉడికించాలి. చూడండి, పర్ఫెక్ట్గా ఉడికిందా లేదని చెక్ చేసుకొని ఒకసారి చక్కగా కలుపుకున్న తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసి బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవడమే. రైస్లోకైనా చపాతీలోకైనా చాలా సింపుల్గా టేస్టీగా సులువుగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికి పెద్ద టైం పట్టదు, ప్రాసెస్ కూడా చాలా తక్కువ. ఈ విధంగా అయితే ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్ రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో కింద కమెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching. Bye.